రెండు వేల ఇరవై ఐదు మోడల్స్ అన్ని కూడా షోరూమ్ ఆర్టికల్స్ అండి. ఎంఆర్పి ఎంత ఉన్నా సరే మూడు టాప్స్ వెయ్యి రూపాయలు అండి. అదిరిపోయింది ఫ్యాబ్రిక్ కూడా.
క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి.
ఇది
ఇవన్నీ కట్స్ లో మోడల్స్ అండి.
స్టాక్ అయితే ఫుల్ గా ఉంది మేడం.
ఫుల్ గా ఉందండి.
Go colours అండి. ఇది ఏ ఏ కట్ అంబర్లా మేడం.
ఇది చూడండి,
ఎంఆర్పి ఎంత అయితే ఉందో అందులో ఆఫ్ రేట్ పడుతుంది.
ఈ బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవరండి బాగుంటుందండి.
బ్లాక్ ఎంతమంది అడిగారండి మనం ఉంటుంది మేడం. జొని బై వస్తుందండి. ఇంకా ఈసారి only two piece three piece Patiala palazzo ఎన్ని మొత్తం అన్ని వెరైటీస్ ఎవరితో చేయించాలండి.
ఆవాస పడితే అన్ని వేళ కూడా పీస్ పీస్ గ్యారంటీ అన్నారు కదా.
పీసీ పీస్ Guarantee madam.
T shirts shirts మీద కూడా బాగుంటుందండి.
మీరు కూడా వేసుకెళ్ళిపోవచ్చు
Friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota M G C cloth market east gate road లో ఈస్ట్ గేట్ కి ఎదురుగా ఉన్న పిఎస్వి కాంప్లెక్స్ లో ఫస్ట్ షాపు శ్రీ వెంకటరమణ ఎక్స్పోర్ట్కి వచ్చామండి. ఇక్కడ మీ అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం Avaasa branded tops, umbrella tops, kurtis, ఇలాగే Go colours లెగిన్స్, ఇలా అన్నీ ఉంటాయి. మనకు అందరికీ తెలిసిందే. వీటిలో piece to piece guarantee. Piece ఏమన్నా కొంచెం సింక్ అయినా, డ్యామేజ్ అయినా, ఏదైనా దీంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా, కలర్ చేంజ్ అయినా, ఏ ప్రాబ్లం అయినా సరే పీస్ టు పీస్ గ్యారంటీ అండి. ఎవరిస్తారండి అంత గ్యారంటీ? వీళ్ళు తప్ప ఎవరు ఇవ్వరండి. అంత గ్యారంటీ ఇచ్చి మరి సేల్ చేస్తున్నారండి. అంతేకాదండి, ఇక్కడ టాప్స్ వచ్చి మూడు టాప్స్ బ్రాండెడ్, ఆవాస బ్రాండెడ్ మూడు టాప్స్ వచ్చేసి త్రిబుల్ నైన్కి వచ్చేస్తున్నాయండి. ఇక అంబ్రెల్లా మోడల్స్, ఇలా రకరకాల ఫిష్ కట్ మోడల్స్, ఇలా రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి హాఫ్ రేట్కి అండి. మనకు ఇలా దీని మీద ఉన్న కాస్ట్ మీద, టేబుల్ మీద ఉన్న కాస్ట్ మీద హాఫ్ రేట్కే ఇస్తున్నారండి. అంతేకాదు, ఇవి Go colours లెగిన్స్ లో అన్ని సైజెస్ ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయండి. వాటిలో కూడా మనకు పీస్ టు పీస్ గ్యారంటీ అండి.
ఇంకా ఇక్కడ ఇవే కదండి, men's wear, women's wear, kids wear, night wear, daily wear, export quality, premium క్వాలిటీలో అతి తక్కువ ధరలో ఉంటాయండి. అంతేకాదండి, మెన్స్ వేర్లో అయితే ఇంటర్నేషనల్ ఆల్ బ్రాండ్స్ ఇక్కడ అతి తక్కువ ధరలో ఉంటాయండి.
ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటిగా చూద్దాం సార్ చెప్పండి, కొత్త స్టాక్ వచ్చిందన్నారు మన వెంకటరమణలో.
మేడం. నమస్తే మేడం. వెంకటరమణ ఎక్స్పోర్ట్ కి మళ్ళీ టాప్స్ మళ్ళీ కొత్త స్టాక్ తెప్పించామండి. ఆవాస కట్స్ తెప్పించామండి, అంబరాలా తెప్పించాం. ఫస్ట్ ఇప్పుడు కట్స్ చూపిద్దామండి మనం.
ఓకే అండి.
కట్స్ అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్ అండి. రెండు వేల ఇరవై ఐదు మోడల్స్ అన్ని కూడా షోరూమ్ ఆర్టికల్స్ అండి ఇవి.
అవునండి, మన దగ్గర ఎప్పుడూ షోరూమ్ ఆర్టికల్స్ ఉంటాయండి, న్యూ మోడల్స్ వస్తుంటాయండి.
ఇందులో రియల్ అవును మేడం, అవునండి, అది వాస్తవం, అవునండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇందులో ఈసారి రియల్ కాటన్ ప్లస్ ఫ్యాన్సీ కూడా తెప్పించామండి ఆవాసలోని.
అవునండి.
ఇది నెక్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది మేడం. ఇది ప్యూర్ కాటన్, ఇది సైడ్ కట్స్ అండి.
అవును, మిర్రర్ వర్క్. అవును.
ఇది వచ్చి ఇందులో S to double X size దొరుకుతాయండి. ఇది వచ్చి ఎంఆర్పి సమస్య కాదండి మనకి. ఎంఆర్పి ఎంత ఉన్నా సరే మూడు టాప్స్ వెయ్యి రూపాయలు అండి.
మూడు వెయ్యి రూపాయలు మనకి ఆఫర్ మాత్రం ఎప్పుడు ఉన్న ఆఫర్ కంటిన్యూ ఉందండి ఆఫర్.
మూడు టాప్స్ కంటిన్యూ ఉంటుంది మన కొట్టులోని. మూడు మూడు టాప్స్ వెయ్యి రూపాయలు మేడం.
వెయ్యి రూపాయలు అండి.
ప్రతిదీ కూడా మీకు ప్యూర్ కాటన్ అండి. Cotton plus rayon plus fancy అన్ని మిక్సింగ్ లో ఉన్నాయండి.
మిక్సింగ్ లో ఉన్నాయి, బాగున్నాయండి,
క్లాత్ అయితే మాత్రం సూపర్ ఉందండి ఈసారి.
సూపర్ ఉందండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయండి, బాగున్నాయండి.
ఫ్యాబ్రిక్ కూడా అదిరిపోయింది. రౌండ్ నెక్ ఉందండి, మోడల్ నెక్ ఉంది, కాలర్ నెక్ ఉంది, కాలర్ పట్టి నెక్ ఉంది.
ఇది చూడండి, ఇది కాలర్ నెక్ వచ్చిందండి, బాగుందండి.
ఇది కాలర్ నెక్ మేడం. ఇది
మనకైతే సైజెస్ ఉన్నాయండి, sizes available సైజెస్ ఉన్నాయండి.
S to double X L దాకా దొరుకుతాయండి. ఇది ఓన్లీ బాడీ వర్క్ మేడం.
ఇది చూడండి, నెక్ వర్క్ వచ్చిందండి.
ఇది మేడం ఇది క్లాత్ బాడీ వర్క్ అండి.
ఇది చికెన్ వర్క్ అంటారు అండి. క్లాత్ లో వచ్చింది, ఇది బాగుందండి.
ఇదంతా ఒరిజినల్ ఆవాస అండి. ఇది ఆవాస అండి.
ఆవాస బ్రాండ్స్ అండి.
ఇది ఇందులో సైజు అవైలబుల్ దొరికితే మీకు మూడు పీసు వెయ్యి రూపాయలు అండి. ఇదైతే కాలర్లోనే లేటెస్ట్ మోడల్ అండి, చాలా బాగుంది ఇది.
ఇది చూడండి, చాలా బాగుందండి. ఇది క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి.
అదిరిపోయింది ఫ్యాబ్రిక్ కూడా ఇది. ఇది అయితే ఓవెల్ షేప్ వచ్చింది కింద ఇది అంటే బటన్స్ ఫుల్ బటన్స్ ఇచ్చాడండి.
ఆ అవును, ఫుల్ బటన్ ఇచ్చాడండి.
నెక్ నుంచి కాలర్ దాకా కింద దాకా బటన్స్ ఇచ్చాడు.
మోడల్ చూడండి చాలా బాగుందండి.
కాలర్ నెక్ వచ్చిందండి దీనికి మోడల్ ఇది.
అవును, క్వాలిటీ బాగుందండి.
Latest two thousand twenty five model అండి ఇది. ఇందులో సైజెస్ కలర్స్ కూడా దొరుకుతాయి మేడం, ఫుల్గా ఉంటాయండి.
సైజెస్ ఉన్నాయండి.
క్లాత్ అయితే హెవీ అండి మేడం. ఫస్ట్ ఈసారి డిజైన్స్ కూడా చాలా మంచి వచ్చాయండి.
హెవీ క్వాలిటీ వచ్చిందండి, బాగుందండి. మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి.
చూసారా ఈసారి డిజైన్స్ ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద డిజైన్స్.
అవునండి, చాలా బాగున్నాయండి.
ఇంకోటి డిజైన్స్ పార్టీ వేర్ టాప్ అండి ఇది.
అవును, సిల్వర్ లైన్స్ వచ్చాయండి. ఇది బాగుందండి.
సింపుల్ గా ఉంటుంది మేడం ఇది. Plus light weight party wear కూడా చక్కగా ఉంటుంది.
అవునండి. చూడండి హ్యాండ్స్ కూడా చాలా ఇవి ఏంటంటే మా ఫోల్డింగ్ హ్యాండ్స్ వచ్చాయండి.
ఫోల్డింగ్ హ్యాండ్స్ అండి, Folding button hands ఇచ్చాడు మోడల్.
button ఇది వర్క్ తో వచ్చింది.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
అవునండి, వర్క్ ఇచ్చాడు.
బాడీ మొత్తం ఫుల్ వర్క్ అండి ఇది. మిర్రర్ వర్క్ ఇచ్చాడండి.
అవునండి, ఇది కూడా వర్క్ లో వచ్చిందా, గోల్డెన్ బుట్ట.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. గోల్డెన్ బూటా మేడం ఇది, బాడీ వర్క్ ఇది ఆవస.
అన్ని కూడా మంచి ఆవాస బ్రాండ్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి, ఒకదానికి కూడా సంబంధం లేని మోడల్స్. డిజైన్స్ కూడా మీకు చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి.
లేటెస్ట్ డిజైన్స్ అండి.
Pochampally designs, broad designs.
ఇది చూడండి, ఈ డిజైన్ ఇంకా బాగుందండి. ఇప్పుడు కార్డ్ సెట్ మోడల్ అంటారు కదా, వాటిలో దాంట్లో డిజైన్ అండి.
ఇది బాగుంది ట్రెండ్ మోడల్ మన ఇది అంతా నడుస్తున్న మోడల్ అండి ఇది.
అవునండి, ఇది చూడండి, కానీ అయినా సింపుల్ గా నీట్ గా ఉందండి.
ఇది రెగ్యులర్ గా ఉండే మోడలే, సింపుల్ గా సింపుల్ గా అవునండి. ఎంఆర్పి వచ్చి మీకు ఎయిట్ నైన్టీ నైన్ కూడా మీకు ఈసారి ఎయిట్ నైన్టీ నైన్ కూడా ఎంఆర్పి కూడా మీకు ఏంటంటే మూడు మూడు టాప్స్ వెయ్యి రూపాయలు పడతాయి మేడం.
త్రిబుల్ నైన్ కి మూడు ఇచ్చేస్తున్నారండి.
అంతే మేడం, అంతే. ఇంకా ఫుల్ స్టాక్ ఇదంతా మాకు కట్స్ ఫుల్ స్టాక్ వచ్చింది మేడం.
అవునండి, చూడండి ఈ కట్స్ లో ఎంత స్టాక్ ఉందో. ఇవన్నీ కట్స్ లో మోడల్స్ అండి. డార్క్ చార్ట్ కానీ లైట్ చార్ట్ కానీ స్పెషల్ షర్ట్స్ కానీ అన్ని అన్ని దొరుకుతాయండి.
సరే కానీ అన్ని అన్ని దొరుకుతాయి మేడం. పార్టీ వేర్ కానీ లేకపోతే చూసారా ఫ్యూజన్ అండి ఇది, ఫ్యూజన్ ఆవాస,
ఇవి కూడా అవేనండి.
అవి కూడా ఆవాస అండి. అన్ని ఆవాస ఓన్లీ. ఇంకొన్ని కాలర్ ఒకటి
ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయండి. మీ ఎవరికి ఏ టేస్ట్ కలర్లకి ఆ టేస్ట్ అండి.
స్టాక్ అయితే ఫుల్గా ఉంది మేడం.
ఫుల్ గా ఉందండి.
ఎంత త్వరగా వస్తే అంత మంచి మంచి దొరుకుతాయండి.
అవును, మాకు ప్లెయిన్ కావాలన్న వాళ్ళకి ప్లెయిన్ అండి, డిజైన్స్ కావాలన్న డిజైన్స్, ఎలా చిన్న వాళ్ళకి చిన్న వాళ్ళ డిజైన్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయండి.
ప్లెయిన్ దొరుకుతుందండి. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళ డిజైన్స్, పిల్లలకి పార్టీ వేర్ డిజైన్స్. ఇది కూడా టాప్ చాలా బాగుందండి. ఇది దునిబై ఆవాస, ఇది
దునీబాయి ఆవాస బాగుందండి.
వైట్ తగ్గిన మీద చాలా బాగుంటుంది మేడం ఇది.
క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి, మేం చూసుకోవాల్సింది ఏంటండి.
ఆవాస ఒకటి ఫ్యాబ్రిక్ చింపేస్తుందండి, చాలా బాగుంటుంది.
అవునండి, బాగుంది.
ఆవాస ఆవాస ఇది కట్స్ మేడం అంతా ఇది. ఇప్పుడు మనకి గోగర్స్ లో షిమ్మర్ లెగ్గిన్స్ తెప్పించామండి. మన కస్టమర్స్ చాలా మంది షిమ్మర్ లెగ్గిన్స్ అడుగుతారండి.
అవును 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 అవును.
షిమ్మర్లో డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్, ఎస్, ఎమ్ అన్ని సైజులు ఉంటాయండి.
చూడండి షిమ్మర్లో.
ఇదిగోండి గో కలర్స్ అండి. టూ ఎక్స్ఎల్ నుంచి డౌన్ అవుతే ఎక్స్ఎల్, ఎల్, ఎమ్ అలా ఉంటాయండి. ఎస్ దాకా వస్తాయి. క్వాలిటీ మాత్రం ఒరిజినల్ అండి.
ఒరిజినల్ కలర్స్ ఉంటాయి కదండి.
కలర్స్ అవైలబుల్ అండి. మీరు షిమ్మర్ లెగ్గిన్ మన దగ్గర క్వాలిటీ మీకు మీకు తెలుసు మేడం.
అవునండి, క్వాలిటీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
మీరు పట్టుకెళ్ళిన పీసు పీస్ వచ్చినా సరే, ఏమైనా క్వాలిటీ రిమార్క్ అయినా సరే piece to piece exchange, piece to piece exchange అండి.
రిమార్క్ అయినా సరే పీసు piece ఇచ్చేస్తారండి. మనకి ఇక్కడ ఈ షాప్ లో రెగ్యులర్ గా ఉండే ఐటమ్ అండి ఇది, కానీ ఎప్పుడు గ్యారంటీ, పీసు పీసు గ్యారంటీ అండి.
అవునండి. పీస్ పట్టుకెళ్ళి కంప్లైంట్ ఇస్తే పీస్ టు పీస్ వాపస్ అండి. అందులో
వాపస్ అండి. ఇక్కడ చూడండి వాటిలోని షిమ్మర్ లెగిన్స్ లో కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
సైజెస్ ఉంటాయి కదా సార్?
సైజెస్ ఉంటాయి మేడం, ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఉంటాయండి. ఇక్కడ మనకి ఇచ్చేది ఏంటంటే ఏకైక షాప్ అండి. పీసు పీసుటి గ్యారంటీ ఇస్తారండి, ఎక్కడా ఉండదండి మనకు.
పీస్ టు పీస్ వాపస్ అండి. నేను వచ్చి మీకు మూడు ఎనభై పడుతుందండి.
ఆ, అవునవునండి, అవును.
అదే షోరూమ్ ఎంఆర్పి వచ్చి సెవెన్ నైన్టీ నైన్ అండి. మనం మనం ఇచ్చే రేటు మూడు వందల ఎనభై రూపాయలు మేడం. ఇది నెట్ రేటు రీజనబుల్.
ఎనభై ఐదు అండి. బ్రాండ్ వస్తుందండి.
అందులో కూడా మళ్ళీ మనకి అందులో కూడా పోతే వాపస్ అండి, అందులో డౌట్ లేదు మేడం.
వాపస్ అండి.
నమస్తే అండి. ఇప్పుడు మనం ఇందాక కట్స్ చూసాం కదండి, ఇప్పుడు అంబ్రెల్లా దగ్గరకు వచ్చామండి.
అవునండి. ఆ,
ఆవాసంలో కట్స్ ఎలా అయితే ఉంటాయో అంబ్రెల్లా కూడా అంతే బాగుంటాయండి.
అంతే బాగుంటే స్టాక్ కూడా అలాగ ఉందండి.
ఇందులో ప్రతి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ అంబ్రెల్లాలు అండి.
అవునండి.
Umbrella A cut umbrella, fish cut umbrella.
Fish cut umbrella.
ఇదైతే చూడండి ఎంత బాగుంటుందో ఫిష్ కట్ అంబ్రెల్లా.
అవునండి.
ఇది
ఇది ఫిష్ కట్ అంబ్రెల్లా వచ్చిందండి. ఇది చూడండి మోడల్.
ఇవి రేర్ పీసులు అండి. ఇవి స్టాక్ అయితే ఎప్పుడైతే అవైలబుల్ ఉందో అప్పుడే దొరుకుతాయి మీకు ఇవి.
అవునండి, దొరుకుతాయండి.
ఈ కంటిన్యూగా వెళ్తే మేడం ఈ అంబ్రెల్లాలు ఎక్కువగా కాలేజీ అమ్మాయిలు ఇంట్లో హౌస్ వైఫ్ చాలా బాగా చేసుకుంటారు, ఇవి ఇష్టపడతారు కూడా, చాలా ఇష్టపడతారు ఇవి.
అవును, చేసుకుంటారండి. అవునండి.
ఇది ఏ ఏ కట్ అంబ్రెల్లా మేడం ఇది అంత గాలి లేకుండా వస్తుంది, సింపుల్గా ఉంటుంది, బాగుంటుందండి.
ఇది చూడండి. ఉమ్, బాగుంటుందండి. ఇది ఒక మోడల్ వచ్చింది.
ఇది ఒక మోడల్ అండి.
ఆ,
ఇది బెల్ట్ టైప్ అంబ్రెల్లా అండి.
ఇది బెల్ట్ టైప్ వచ్చిందండి. ఇప్పుడు కొంచెం బెల్ట్ కూడా ట్రెండ్.
అంటే ఇది అనార్కలి అంటారండి దీన్ని, అనార్క అనార్కలి అంటారండి.
అవునవునవును, బెల్ట్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు కదండి.
బెల్ట్ కట్టుకోవచ్చు, లేకపోతే తీసుకోవచ్చు.
ఇది పట్టు టైప్ వచ్చిందండి, బాగుందండి.
ఇది చందేరి కాటన్ మేడం. ఇది
ఇది హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడండి.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. బెలూన్ టైప్ హ్యాండ్స్ ఇస్తాడు, బాగుంటుంది, ప్యాటర్న్ చాలా బాగుంటుందండి ఇది.
ఉమ్, బాగుందండి. ఈ ప్యాటర్న్ కూడా బాగుందండి. ఇవన్నీ ఎలా పడుతున్నాయి సార్?
ఇదంతా కూడా అంబ్రెల్లా వచ్చేసండి starting triple nine madam.
ఉహు.
Triple nine, one two double nine, double one double nine అంటే వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు అలా ఉన్నాయండి.
um, um, ఉమ్, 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 ఉమ్.
ఎంఆర్పి ఎంత అయితే ఉందో అందులో ఆఫ్ రేట్ పడుతుంది మేడం.
Half rate.
అందులో ఆఫ్ రేట్ మేడం.
ఓ చూడండి, ఈ ఆఫర్ బాగుందండి. మనకి ఎప్పుడు వెంకటరమణలో ఆఫర్స్ ఇస్తూనే ఉంటారండి.
అవునండి అవునండి. ఇప్పుడు త్రిబుల్ నైన్ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు టాప్ ఉందనుకోండి, ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అది.
ఆఫర్ లేకుండా మనకు వీడియో ఉండదండి. ఆహా, బాగున్నాయండి.
అదే లెవెన్ హండ్రెడ్ అయితే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
ట్వెల్వ్ హండ్రెడ్ అయితే సిక్స్ హండ్రెడ్ పడుతుంది. అందులో ఎంఆర్పి ఎంత ఉందో అందులో ఆఫ్ రేట్ అండి.
సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. హాఫ్ రేట్ అండి.
ఒకటే రేటింగ్, ఫ్లాట్ రేట్. అన్నీ కూడా షోరూమ్ ఆర్టికల్స్ అండి అన్నీ కూడా. ఇవి షార్ట్ అంబ్రెల్లా, లాంగ్ అంబ్రెల్లా.
అవునండి, షోర్ మార్కెట్. అవునండి.
ఇందులో అంబ్రెల్లాలో చాలా స్టైల్స్ ఉంటాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దునిపై ఆవాస, ఆవాస అన్ని పార్టీ వేర్ ఉంటాయండి, మామూలు డైలీ వేర్ ఉంటాయండి.
ఉమ్.
అంటే కొంతమంది ఏమో పార్టీ వేర్ గుచ్చుకుంటే మాకు వద్దని రియన్ అంటే రియన్ కూడా ఉంటాయండి.
అవునండి, అడుగుతారండి.
కొంతమంది ఏంటంటే పార్టీ వేర్ అడుగుతారు, అవి కూడా దొరుకుతాయి మన దగ్గర.
అవునండి, అవి అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయండి.
ఇంకోటి షార్ట్ అంబ్రెల్లా కాలర్ మోడల్ అండి. ఇది చిన్న ఫ్రాక్లా ఉంటుందండి ఇది.
ఆ, ఫ్రాక్లా ఉంటుందండి.
ఇప్పుడు అంతా మోడల్ అండి ఇది, చాలా బాగా వెళ్తుంది ఇది, ఫాస్ట్ మూవింగ్ అండి ఇది.
అవునండి, అవును. మనం చూసే అన్నిట్లో కూడా సైజెస్ ఉంటాయండి.
ఇది లాంగ్ అంబ్రెల్లా మేడం. ఇది చూసారా, ఒకటి ఒక్కో ప్యాటర్న్ ఒక్కో ప్యాటర్న్ సంబంధం ఉండదు మేడం.
ఇది లాంగ్ అంబ్రెల్లా వచ్చిందండి.
మీకు నెక్కలు కూడా సంబంధం ఉండదండి.
సంబంధం ఉండదండి, ఒక్కోటి ఒక్కో మోడల్. నెక్ నెక్ ఏంటండి, జూల్ టైప్ ఏంటండి, బటన్స్ ఏంటి, అన్ని కూడా ఒక్కోటి ఒక్కోటి డిఫరెంట్ అండి.
కాలర్ కాలర్ నెక్ అండి. అవును, ఆవాస ఫ్యాబ్రిక్ చాలా ఇదండి.
అవునండి. హ్యాండ్స్ చూడండి, బెల్ హ్యాండ్స్ లా వచ్చాయండి. టూ బై ఫోర్ హ్యాండ్స్ బాగుందండి.
అవునండి,
మోడల్స్ మాత్రం ఎక్సలెంట్ అండి.
హ్యాండ్స్కి ఏమో అలా బెలూన్ టైప్ ఇచ్చాడండి కింద.
అవును,
ఇది పర్పుల్ షీట్ చాలా బాగుందండి. ఇది పోచంపల్లి స్టైల్ మిక్సింగ్ ఇందులో మేడం మీకు.
బాగుందండి. అవునండి, పోచంపల్లి డిజైన్ ఇచ్చాడండి.
షార్ట్ అంబ్రెల్లా, ఇది షార్ట్ అంబ్రెల్లా చిన్న టాప్ చాలా బాగుంటుందండి ఇది.
కాలర్ నెక్ ఇచ్చాడు,
అంత అంబ్రెల్లా కన్నా షార్ట్గా ఉంటుంది, బాగుంటుందండి.
బాగుంటుందండి.
ఇది చూడండి చాలా బాగుందండి.
ఇది కూడా ఇది బాందిని టైప్ లో వచ్చాడు మేడం ప్రింట్.
బాందిని డిజైన్ ఇచ్చాడండి.
ఇది బాడీ వర్క్ తో పాటు
వర్క్ అండి, ఇంకోటి క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం క్వాలిటీలు చూసుకోక్కర్లేదండి, చాలా బాగుందండి.
దునివే ఆవాస.
మనకు అన్నిట్లో కూడా సైజెస్ ఉంటాయండి. ఇది చూడండి వర్క్ వచ్చిందండి, సింపుల్ వర్క్ వచ్చింది.
చూసారా డిజైన్ అంత క్లాస్ ఉందో, పొరల డిజైన్ ఇది.
డిజైన్ మాత్రం ఇంగ్లీష్ కలర్.
ఇది నెక్ సింపుల్గా ఇచ్చాడండి, క్లాస్ ఇచ్చాడు. ఇది ఫిష్ కట్ మేడం. ఇది ఇది ఫిష్ కట్ వస్తుంది మేడం.
ఇది ఫిష్ కట్ వచ్చింది.
అంటే దీన్ని చెప్పాలంటే ఇది అందులో ట్రెండ్స్ లో పెడితే ఏ అంటారు మేడం, ఇది ఏ కట్ అంటారు మేడం, ఏ కట్ ఇది ఏ మోడల్ ఉంటుంది అంబ్రెల్లా.
అవునండి, ఏ కట్ అంటారా?
ఇది ఆన్లైన్లో పెడితే ఈ టాప్స్ ఎక్కువ ఉంటాయి మేడం.
అవునవునవును
ఇది
అవునండి. ఇటువంటివి కూడా మనకి హాఫ్ రేట్ అండి.
చూసారా ఎంత క్లాస్ ఉంది ఇది, అదిరిపోయింది పీస్.
ఇది చూడండి ఇది ఎలా ఉందో, ఇది ఎంత బాగుందో.
ఇది డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది మేడం.
ఇటువంటి అవునండి.
ఇది ఎవరు వేసుకుంటారు కానీ ఇది ఇది అఫీషియల్ అండి.
ఇది చూడండి, ఇది అఫీషియల్ నెక్ వర్క్.
ఇది ఇది లెనిన్ టైప్ లో వచ్చింది, ఉలెన్ టైప్ లో వర్క్ అండి.
అవునండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి ఇది చాలా.
క్లాత్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి. లైనింగ్ కూడా చూసారా ఎంత క్లాస్ ఉంటుందో.
అవునండి, ప్యూర్ కాటన్ అండి, లెనిన్ కాటన్.
ఆవాస అంటే ఆవాస మేడం.
అవునండి, క్వాలిటీ బాగుంది అంతే.
చూసారా అదిరిపోయింది పీస్ ఇది.
ఇది చూడండి ఇది ఎంత బాగుందో నెక్ వర్క్ తోటి.
సూపర్ కాంబినేషన్, blue and yellow combination చాలా కొట్టగా కనబడుతుంది.
ఈ బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవరండి, చాలా మందికి.
బ్లాక్ ఎంతమంది అడిగారండి మొన్న, లాస్ట్ మంత్ బ్లాక్ అడిగారు కానీ ఈసారి బ్లాక్ ఎక్కువ వచ్చినాయండి.
అవును, ఎక్కువ వచ్చినాయండి. ప్రతి ఒక్కళ్ళు ఒక ఒకటి రెండు అన్న బ్లాక్ ఉండాలని కోరుకుంటారండి.
అవునండి అవునండి.
అందుట్లో ఇది కూడా చాలా బాగుందండి. ఫుల్ బ్లాక్ లో చాలా నీట్ గా ఉందండి. ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి.
Ice cream ice cream colour అండి, collar neck, హ్యాండ్స్ అయ్యి లోపల ఉంటాయి మేడం.
ice cream colour అండి. అవునండి,
ఇలా కాలర్ వచ్చి హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ ఇస్తాడండి.
ఉమ్
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే అటాచ్ చేసి ఉంటాయి మేడం హ్యాండ్స్.
అవునండి, అవును, బాగుందండి.
ఇది కూడా చాలా బ్రహ్మాండంగా ఉందండి పీస్. లెనిన్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడండి.
ఉమ్ అవునండి, Pure cotton.
చూసారా ప్యూర్ కాటన్ అండి. ఇది మొత్తం డబల్ లేయర్ ఇచ్చాడు మేడం దీనికి.
ఆహా, అవును, లోపల డిజైన్ ఇది వేరే ఇచ్చాడండి.
అంటే లోపల చూసారు ఇగో లోపల వేరే క్లాత్ ఇచ్చాడండి. ఇది ఫార్లు ఇచ్చాడు కానీ అదిరిపోయింది పీస్.
అవును, ఉమ్, బాగుందండి.
కలర్ చాలా ఫ్యాన్సీగా ఉందండి.
ఉమ్, ఇది కూడా కాలర్ నెక్ లో వచ్చిందండి, రాణి పింక్.
రాణి పింక్ అండి, డార్క్ డార్క్ రాణి పింక్ అంటే త్రీ fourth black legging black legging మీద చాలా బాగుంటుంది మేడం.
అవును, ఇది జైపూర్ డిజైన్ వచ్చిందండి, బాగుంది, బాగుంటుందండి.
దునిబై రాజస్థానీ మోడల్ మేడం ఇది.
అవును,
స్టెప్ బై స్టెప్ మూడు స్టెప్పులు దింపాడు.
స్టెప్ బై స్టెప్ మూడు స్టెప్లు దింపాడండి. నెక్కకి కూడా వర్క్ వచ్చింది.
నెక్ కూడా వర్క్ ఇచ్చాడు, నెక్లెస్ వర్క్ ఇచ్చాడండి.
అవును, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ లో వచ్చిందండి.
సింపుల్ క్లాత్ చాలా డీసెంట్ ఉంది మేడం అది.
బాగుందండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఇంక మనం చూడక్కర్లేదండి. ఇక్కడ ఇవన్నీ మీ అందరికీ సుపరిచితమే అండి. వెంకటరమణ అంటే తెలిసిందే అండి.
అవునండి
ఫ్యాబ్రిక్ ఆవాస బ్రాండ్ లోని ఇవన్నీ ఒకసారి తీసుకెళ్ళాలి, మళ్ళీ మళ్ళీ రిపీట్ కస్టమర్లు రావాల్సిందే అండి.
అవును అవునండి అవునండి అవును.
అలా ఉంటుందండి.
ఇది పోచంపల్లి స్టైల్ డిజైన్ అండి.
మళ్ళీ చూడని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే చూస్తారని కొత్త డిజైన్స్ వస్తాయి వచ్చినాయి అని చూపిస్తారండి.
అవునండి.
ఉంటాయండి మోడల్స్ వస్తూనే ఉంటాయండి, కొత్త కొత్త మోడల్స్ కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి.
దుర్గా గారి వల్ల మా బిజినెస్ బాగా పెరిగింది మేడం. ఇది చూడండి ఎంత బాగుంది ఇది, ఫ్యాన్సీగా ఉందండి, అఫీషియల్గా ఉంటుంది ఇది
బా, ఇంకా బాగుందండి, చాలా బాగుందండి. కాటన్ అండి, లెనిన్ కాటన్ అండి.
బాడీ.
ఇది మెత్తగా ఉందండి, లెనిన్ కాటన్, ప్యూర్ క్వాలిటీ అండి.
అవునండి అవునండి, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ ఇది. ఈవెన్ సమ్మర్లోనే ఎప్పుడైనా ఎన్నిసార్లు వాడచ్చు మేడం ఐటమ్ ఇది.
ఆ ఎప్పుడైనా బాగుంటుంది ఇది.
అట్లా లైనింగ్ ఇచ్చాడు దీనికి, చాలా బాగుందండి. హ్యాండ్ సపరేట్ ఇస్తాడండి.
ఇటువంటి డీసెంట్ గా ఉంటాయండి. ఇది చాలా బాగుందండి. చిన్న design light weight లో సెమీ ప్రింట్ ఇచ్చాడండి, బాగుందండి.
ఇది లైట్ వెయిట్ అండి, ఇది semi print light weight ఇచ్చాడు. ఇది బాగుంది, క్లాత్ చాలా బాగుందండి.
మనం చూస్తున్నామండి, కానీ అన్నింట్లో కూడా సైజెస్ ఉంటాయండి.
అన్నింటిలో సైజు ఉన్నాయి మేడం.
సైజులు ఉన్నాయండి. ఇది నెక్ వర్క్ ఇచ్చాడండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్.
అవునండి. అంటే మనకి టైం ప్రకారం టైం కేటాయించి చూపించలేకపోతాం అంటే ఇంకా చాలా ఉన్నాయి మీకు.
అవునండి, చూడండి ఇక్కడ వర్క్
అంటే మా షాప్ విజిట్ చేశారంటే మీరు ప్రతిదీ చూడొచ్చు. కావాలంటే వచ్చి ప్రతి పీస్ మీకు ఓపికగా చూపిస్తాం.
చూడొచ్చండి. ఇక్కడ ఇంకా ఇవే కాదండి, మనకు అన్నిట్లో కూడా సైజెస్ డిజైన్స్. ఇది చూడండి, ఇది చూడలేదు ఎంత బాగుందో చూడండి ఇది వర్క్. ఇలా చాలా ఉంటాయండి క్వాలిటీలు. మనం కొన్ని శాంపుల్కి చూస్తున్నామండి. ఇలా చాలా డిజైన్లు ఉన్నాయండి. ఇక్కడ మీరు ఒకసారి షాప్కి విజిట్ చేస్తే ఇవన్నీ కూడా ఏంటంటే బ్రాండ్ ఆవాస బ్రాండ్ లో వచ్చేయండి. క్వాలిటీ అయితే మీకు తెలుసు. ఎంత బాగున్నాయి చూడండి సార్. వీటిలో త్రీ పీస్ సెట్లు కూడా అడుగుతున్నారండి.
త్రీ పీస్ సెట్లు అండి. అప్పుడు నెక్స్ట్ మనం కంటిన్యూ చేద్దాం మేడం. త్రీ పీస్ సెట్స్ మార్కెట్లో చాలా మంది త్రీ పీస్ సెట్లు మామూలుగా అమ్ముతున్నారండి.
అవును అవునండి, అవును.
కానీ వెంకటరమణ ఎక్స్పోర్ట్ లో త్రీ పీస్ సెట్ కొంటే కొద్ది కొద్దిగా ఉండాలి మేడం.
స్పెషల్ కదండి మరి వెంకటరమణ ఎక్స్పోర్ట్ అంటే.
నేను చూపిస్తాను మేడం. ఇప్పుడు మనకి వచ్చి త్రీ పీస్ సెట్
మీకు ఇంకొన్ని డిజైన్స్ చూపిస్తున్నానండి చూడండి. ఫ్యాబ్రిక్ చెప్పాలండి ముందు, మనం స్పెషల్ గా చెప్పుకోవాల్సిన ఫ్యాబ్రిక్ అండి. ఇటువంటి ఫ్యాబ్రిక్ ఈ కాస్ట్ అండి. ఏంటి హాఫ్ ప్రైస్ లో అండి, సగం ప్రైస్ లోనే వచ్చేస్తున్నాయండి మనకి.
మేము ఇచ్చే రేటు మార్కెట్ ఎవరు మేడం, ఛాలెంజ్ మాట.
లేదండి ఆ కాస్ట్ రా ఈ ఫ్యాబ్రిక్ రాదండి, ఈ ఫ్యాబ్రిక్ రాదండి ఆ క్వాలిటీలో, ఆ కాస్ట్ లో.
ప్లస్ ఇంకోటి ఈ టాప్ అయినా లెగ్గిన్ అయినా సరే, అవును అవునండి. ప్లస్ ఇంకోటి కలర్ పోయినా సరే ఏదైనా సరే, రీసెంట్గా మొన్న ఒక కస్టమర్ తెచ్చారండి, సంథింగ్ ఏదో మొత్తం మీద పీస్ కలర్ పోయిందని తెచ్చారండి.
ఆ
వెంటనే మళ్ళీ మాట్లాడలేదు ఇంకా సరే, వెంటనే అది ఒక పీస్ వచ్చింది అంతేనండి. నాలుగు మా వ్యాపారంలోనే ఒక టాప్ వచ్చింది కలర్ పోయిందని వెంటనే ఇస్తామండి, పీస్ పీస్ మార్చి ఇస్తామండి.
అదొక్క అదొక్క టాప్ అండి, పీసు పీస్ ఇచ్చేసారండి. చూడండి ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
ఆవిడ చాలా చాలా ఆనందపడింది ఆవిడ పాపం.
ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నారండి. వెంకటరమణ ఎక్స్పోర్ట్ ఒక్కటి తప్పనిచ్చి ఎక్కడ మనం అంత ఛాలెంజ్ చేసి చెప్పే వాళ్ళని చూడలేదండి. పీసుకు పీసు గ్యారంటీ అండి.
కస్టమర్ అండి మెయిన్, కస్టమర్ బాగుంటే మనం బాగుంటాం అండి.
అవునండి అవునండి. త్రీ పీస్ ఎట్లా సార్?
ఇవి two piece three piece madam. ఇవి నెక్స్ట్ రన్నింగ్లో ఇవే ఉంటాయండి. ఇంకా ఆవాస టాప్స్తో పాటు
అవును, ఇప్పుడు ట్రెండ్ కాబట్టి ఇక ముందు కూడా మనకి వెంకటరమణలో త్రీ పీస్ టూ పీస్ సెట్లు రాబోతున్నాయండి ఆవాస బ్రాండ్ లో. ఇది టూ పీస్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ లో వచ్చిందండి. నెక్ చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ నెక్, వీ నెక్ ఇప్పుడు ట్రెండ్ కదండి, ట్రెండింగ్ నెక్ అండి వీ నెక్.
ఫ్యాబ్రిక్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి. ఇంకా
అవునండి, ఇలా లెగిన్ వస్తుందండి కాంట్రాస్ట్.
రిచ్నెస్ ఉంటుందండి, రిచ్నెస్.
అవును, దీంట్లో ఇది ఒకటి మనకి ఆవాస బ్రాండ్ అన్నా వెంకటరమణ అన్నా స్పెషల్ ఉంటాయండి. చూడండి, చికెన్ కర్రీ వర్క్ అంటారు కదండి, ఆ టైప్ లో వచ్చిందండి.
ఇందులో సైజెస్ ఉంటాయండి. హ్యాండ్స్ లోపల ఇస్తారండి. మొత్తం చికెన్ వర్క్ అండి. ఐటమ్ అయితే మాత్రం అదిరిపోతుంది మేడం. ఇంకా
అవునండి, హ్యాండ్స్ ఉంటాయండి.
హ్యాండ్స్ ఇస్తారండి లోపల.
బాటమ్ చూడండి, పటియాలా ఇచ్చాడు దీనికి, బాగుందండి.
ప్యాంట్ పటియాలు ఇచ్చారండి దానికి.
బాటమ్ కూడా క్వాలిటీ బాగుందండి, ఆవాస వాడితే క్వాలిటీ బాగుంది.
సేమ్ ఇంకా ఆవాస ఒకటిదేనండి. ఇంకా
బాటమ్ అలా వస్తుంది. దీంట్లో ఇది ఒక కలర్ వచ్చింది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. దీనికి ఇది ఇచ్చాడండి,
ఇవన్నీ హ్యాండ్స్ కూడా ఉన్నాయి మేడం.
హ్యాండ్స్ ఇచ్చాడండి. ప్రతి దానికి కూడా హ్యాండ్స్ ఉంటాయండి. మనం చూస్తున్నాం కానీ అన్నింట్లో కూడా హ్యాండ్స్ ఇస్తాడండి.
త్రీ పీసెస్ రేట్లు చెప్పలే మనం. త్రీ పీసెస్ వచ్చి ఇందులో టూ ఐటమ్స్ చూపించారు మీరు.
అవునండి, అవును
ఒకటి ఏంటంటే పార్టీ వేర్ చూపించారు. ఇది ఇది వచ్చి పదహారు తొంభై తొమ్మిది ఎంఆర్పి అండి.
అవునండి, ఇదిగోండి ఇది.
పదహారు తొంభై తొమ్మిది పదిహేడు వందలు మేడం ఇది. ఇందులో కూడా ఆఫర్ రేట్ మేడం.
ఆహా, ఎనిమిది యాభైలో వచ్చేస్తుందండి.
ఇందులో కూడా ఎనిమిది యాభై పడుతుందండి. అదే కింద చూసారు, ఇది ఇది చూసారు, ఇది అడుగుదండి.
కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్లో వచ్చిందండి.
అదని చూడండి, అది
ఇది ఎనిమిది తొంభై తొమ్మిది అండి.
ఇది ఎనిమిది తొంభై తొమ్మిది. ఇది మాత్రం మీకు ఆరు యాభై పడుతుందండి. ఇది ఇది వచ్చి ఆరు వందల యాభై పడుతుంది మేడం.
ఆహా, ఓకే అండి.
మనం ప్రత్యేకించి తెప్పించామండి త్రీ టూ పీస్ సెట్ అని.
టూ పీస్ సెట్లు అండి.
అవునండి, కానీ క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయండి.
మంచి క్వాలిటీ అండి.
ఇవి ఓన్లీ స్టార్టింగ్ మాత్రమేనండి.
అవును,
ఈసారి only two piece three piece Patiala palazzo ఎన్ని మొత్తం అన్ని వెరైటీస్ ఎవరితో చేపిస్తాను గ్యారంటీగా తప్పకుండా.
అన్ని వెరైటీస్ వచ్చేస్తాయండి.
ప్రస్తుతానికి అయితే ఆవాస కట్స్ అంబ్రెల్లా వచ్చినాయండి.
ఆ,
త్రీ పీస్ టూ పీసెస్ మాత్రం మళ్ళీ Bharatiya Market ఫస్ట్ టైం చేపిస్తాను ఆడుతున్నాను నేను.
ఓకే, మనకి లెగిన్స్ ఎప్పుడు ఉండి లెగిన్స్ చూడండి,
లెగ్గిన్స్ మనకి కంటిన్యూ లెగ్గిన్స్ Go colours అండి.
Go colours లెగిన్స్ ఉంటాయండి ఇక్కడ.
ఇందా మనం షిమ్మర్ చూపించాం చూసారా, అందులోనే Go colours ఇందులో యాంకిల్ లెంత్ ఫుల్ లెంత్ వచ్చి యాంకిల్ లెంత్ వచ్చి టూ ఫిఫ్టీ పడుతుంది, ఫుల్ లెంత్ వచ్చి రెండు ఎనభై ఐదు అండి.
అవును, అన్ని సైజెస్ అండి. ఆ, ఆ, మన సైజెస్ అండి వీటిలో S to double X L అండి.
ఇప్పుడు కొత్తగా sizes S to double X L madam, S to double X L అండి.
ఇవి కూడా పీస్ పీస్ గ్యారంటీ అన్నారు కదా, చూడండి ఇవి కూడా పీస్ టు పీస్ గ్యారంటీ అండి.
పీసీ పీస్ గ్యారంటీ మేడం, కంటిన్యూ. అది మీరు చెప్పచ్చు మేడం, మీరు ఇది
మంచి క్వాలిటీ అండి. ఈ క్వాలి ఈ క్వాలిటీ ఈ కాస్ట్ అంటే చెప్పక్కర్లేదండి, అసలు చాలా బాగుందండి.
మార్కెట్లో మామూలు చేయడం పంపుతారండి రెడీ.
అవునండి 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 అవునండి, కంటిన్యూగా వస్తారండి, ఇయ్యే వాడతారండి.
మనం మంచి క్వాలిటీ గో కలర్స్ ఒకసారి వాడారంటే మళ్ళీ కంటిన్యూగా మళ్ళీ వచ్చేస్తారండి. ఇది చెప్పండి పట్టి, ఇది ప్లాజో ఫ్యాన్స్ అండి.
చూపించండి ఈ ప్లాజోస్ అండి. ఇవి కూడా ఏం బ్రాండ్ అండి? ఆవాసనండి.
ఆవాస అండి, ఇంకా ఆవాస
ఆహా, ఇవి కూడా ఆవాసలోనే వచ్చాయండి.
ఇది మేడం అంత ఒరిజినల్ ప్లాజో.
ఇవి కూడా ఆవాస బ్రాండ్ లోనే వచ్చాయండి. ఇవి ఎలా పడుతాయి సార్?
అది మూడు ఎనభై ఐదు మేడం అది. ఇప్పుడు ఇది సీలర్ మోడల్ పెన్సిల్ మేడం, ఇది పెన్సిల్ పెట్టి ప్యాంట్, స్ట్రెచబుల్ ప్యాంట్ అండి. ఇది పాకెట్ టూ పాకెట్స్ వస్తాయండి.
అవును, స్ట్రెచబుల్ వచ్చింది.
ఇప్పుడు ఎక్కువగా ఇది ట్రెండింగ్లో ఉంది మేడం. ఇది ఇది కూడా బ్రాండెడ్దేనండి మేడం.
అవునండి,
మీకు మూడు ఎనభై పడుతుంది మేడం అది, త్రీ ఎయిటీ ఫైవ్ పడుతుంది.
మూడు ఎనభై ఐదు అండి.
క్వాలిటీ అయితే అదిరిపోతాను, ఇంకా సమస్య లేదు. ఇంకా
మనకి వీటిలో సైజెస్ ఉంటాయా సార్?
మార్కెట్లో ఐదు వందల యాభై ఆరు వందలు అమ్ముతారండి.
అవునండి, ఈ బ్రాండ్ అండి. అవునండి, అవును, ప్లాజో
అది ప్లాజో అండి మూడు ఎనభై ఐదు. ఇవ్వండి, ఇది స్ట్రెచబుల్ మేడం.
ఇది స్ట్రెచబుల్ వచ్చిందండి చూడండి.
ఇందులో ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఎన్ని ఎవరికైనా సరే కంఫర్ట్గా ఉంటుందండి. ఇంకా లెగ్గిన్ లాగా ఉంటుంది, మోడల్ వేరే మాట.
అవునండి, మోడల్ వేరే అండి.
ఇది ఇప్పుడు లేడీస్కి సెల్ ఫోన్కి ప్రాబ్లం కదండి, సో దానివల్ల ఏంటంటే ఇది చాలా యూజ్ అవుతుందండి.
ఇటువంటి మరి అవునండి యూజ్ అవుతుందండి.
ఇది సెల్ ఫోన్ పెట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ప్లస్ ఇంకోటి టీ షర్ట్స్ షర్ట్స్ మీద కూడా బాగుంటుందండి.
మీరు కూడా వేసుకెళ్ళిపోవచ్చు మేడం అది. అవునండి, అది వాస్తవం అండి.
అవునండి.
ఇది అవునండి, స్టిచ్ కాదు మేడం, ఇది మామూలు పెన్సిల్ ఫిట్ ప్యాంటే.
నెక్స్ట్ రాబోయే ఐటమ్ అండి. పెన్సిల్ పెట్టండి. అవును, ఇది కాటన్లో వచ్చిందండి.
ఇది ఒక ఏదో స్టైల్ మేడం. ఇది ఖాళీ కాటన్, ఇది ఇది కాటనే మేడం, స్టిచ్ అవ్వదండి.
అది ఇది ఏంటంటే ఖాదీ కాటన్ టైప్ లో ఉందండి.
అవునండి, లెనిన్ టైప్ వస్తుందండి.
లెనిన్ టైపు ఖాదీ కాటన్ టైప్ లో ఉందండి.
ఇదిగోండి,
బాగుందండి ఇది. కాటన్ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారండి.
దీనికి కూడా పాకెట్స్ ఉంటాయి మేడం.
ఇదిగోండి, దీనికి కూడా పాకెట్ ఉంది.
అంటే ఇది కొంచెం లూజ్ ఫిట్టింగ్ మేడం. ఇది మీరు గమనించలేదు, ఇది లూజ్ ఫిట్టింగ్ వస్తుంది, అది టైట్ ఫిట్టింగ్ వస్తుందండి.
అవునండి, లూజ్. అవును, అది స్ట్రెచబుల్ కాబట్టి వస్తుంది, పట్టుకుంటుంది.
స్టిచ్ కాబట్టి పట్టుకుంటుందండి, ఇది కంఫర్ట్గా ఉంటుందండి. ఇది
ఇది కంఫర్ట్ గా ఉంటుందండి. మరి ఇలాంటి కాటన్ కావాలి అనుకొని మంచి క్వాలిటీలు కావాలనుకున్న వాళ్ళకి ఇదండి బెస్ట్ అండి.
కొంతమంది లూజ్ ఇష్టపడరు కాబట్టి అది వాడతారండి కంపల్సరీ అండి.
మనకి కాటన్ ప్యాంట్లు చూస్తామండి, కానీ ఈ క్వాలిటీ రావండి. ఇవి ఏంటంటే క్వాలిటీ బాగున్నాయండి. షర్ట్స్ మీదకి, టీ షర్ట్స్ మీద కూడా పర్ఫెక్ట్ గా బాగుంటాయండి.
క్యాజువల్గా వాడుకోవచ్చండి, ఇవి అకేషన్ ఏదైనా క్యాజువల్గా వాడుకో.
వాడుకోవచ్చండి, బాగుంటాయండి.
మేడం వెంకటరమణ ఎక్స్పోర్ట్ లో మనం పైన చూసింది టాప్స్, లెగ్గిన్స్, టాప్స్ లో కట్స్, అంబర్లా చూసామండి.
అవునండి, అవును, అవును.
మాది కింద కూడా షాప్ ఒకటి ఉందండి, మాది మెయిన్ షాప్ ఇదేనండి. కింద షాప్ లో ఏముంటాయంటే డైలీ వేర్ వెరైటీస్ అండి. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ క్యాజువల్ టీ షర్ట్లు, షార్ట్లు, నిక్కర్లు, డైలీ వేర్ బట్టలు ఏమండి, మంచి క్వాలిటీ ఎక్స్పోర్ట్ క్వాలిటీ బట్టలు దొరుకుతాయండి. నైట్ డ్రెస్ అండి, night dress open type night dress చూడండి. ఇంట్లో ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా కంపల్సరీ ఆడపిల్లలు ఉంటాయి. ఈ వాడని ఆడపిల్లలు లేరండి. చూడండి డ్రెస్ ఓపెన్ టైప్ అండి.
అవునండి, అవునండి.
ఇందులో M L X L double X దాకా ఉంటాయి సైజు.
సైజెస్ ఉన్నాయండి.
ఇదే మోడల్లో ఆ కలర్స్ కూడా ఉంటాయండి.
కలర్స్ కూడా ఉన్నాయండి.
కరెక్ట్ గా ఆరు పీస్ ఉంటాయండి, ఆరు ఆరు రంగులు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా బాగుంటాయి మేడం ఐటమ్ ఇది. ఓపెన్ టైప్ కాలర్ అండి.
ఇవి ఎలా పడుతున్నాయండి?
ఇది వచ్చి మూడు ఎనభై ఐదు మేడం. ఇది నెట్ రేట్ మేడం.
ఉమ్,
ఇది నాలుగు యాభై మార్కెట్ లో ఉందండి. మన ఫిక్స్ రేట్ మూడు ఎనభై ఐదు.
ఉమ్,
ఎందుకంటే వెంకటరమణలో రేట్లు తక్కువ కదండి, ప్లస్ క్వాలిటీ కూడా బాగుంటది.
అవును. ఉమ్,
ఇందులోనే చిన్నపిల్లలు కూడా ఉన్నాయండి. కిట్ అయితే మాత్రం మీకు మూడు పదిహేను పడుతుందండి.
ఉమ్హు,
అంటే ఒక పన్నెండేళ్ళు పదేళ్ళు అలాగే
ఉమ్, ఉమ్. వీటిలో సైజెస్ ఉన్నాయండి కిడ్స్ అంటే
ఉన్నాయి మేడం, సైజెస్
ఉంటాయండి ఉంటాయి
ఒకటే
ఉన్నాయండి.
ఉంటాయి.
ఫోర్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ సైజులు ఉన్నాయి మేడం మీకు.
కలర్స్ కూడా బాగుంది.
ఫోర్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు.
అవునండి.
ఉమ్,
చిన్నపిల్లల్లో పెద్దది వచ్చి మూడు పదిహేను పడుతుంది. చిన్నపిల్లల్లో చిన్నది వచ్చి రెండు నలభై ఐదు పడుతుంది.
ఉమ్, అదే.
సైజ్ తగ్గిపోతే రేట్ తగ్గుతుంది.
లేడీస్ నైటెస్ మేడం ఇవి అమ్మాయిలకి
ఉమ్, ఉమ్,
చాలా బాగుంటాయండి.
ఇది విఆర్సి ఈ కంపెనీ
క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుందండి.
ఉమ్.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుందండి.
బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుందండి.
సైజెస్ కరెక్ట్ గా వస్తాయి.
అవును.
ఇందులో ఎస్ నుంచి డబుల్ ఎక్స్ దాకా సైజులు ఉంటాయండి.
ఉమ్.
అండి కలర్స్ కూడా సరిపోతాయి. ప్రతి పీస్ క్యాటలాగ్ వస్తుందండి.
క్యాట్లాగ్ పీసులు వచ్చినాయి.
క్యాటలాగ్ సేమ్ క్యాటలాగ్ లో సేమ్ ఏదైతే ఉందో పీస్ లో కూడా అదే ఉంటది.
అవును.
సైజ్ అయితే పక్కా కరెక్ట్ సైజ్ అండి.
ఉమ్,
ఎక్సెల్ అంటే ఎక్సెల్ సైజ్ ఇస్తాడు. చాలా బాగుంటది.
ఉమ్. వీటిలో సైజెస్ ఉంటాయండి?
రేటు చాలా వీల్ ఉంటాయి మేడం.
నెక్స్ట్ కాడి నుంచి ఉంటుంది,
ఉమ్,
ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది.
రేట్ చాలా వీల్ మేడం మీకు.
ఉమ్.
ఇది ఫుల్ ప్యాంట్, ఇందులో త్రీ ఫోర్త్ కూడా ఉంటుంది.
త్రీ ఫోర్త్ కూడా సేమ్ దొరుకుతుంది మేడం ఇందులో మీకు.
సేమ్
ఆహా, త్రీ ఫోర్త్ ఉందా ఫుల్ ఉందండి?
ఫుల్ ఉంది.
అవునండి. ఇందులో ప్యాంట్ వచ్చి మూడు తొంభై, త్రీ ఫోర్త్ మూడు డెబ్బై మేడం. ఇది
మూడు డెబ్బై
ఉమ్, ఉమ్,
క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ అండి. అలాగే రెగ్యులర్ గా ఎప్పుడు ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ లో స్మాల్ ఫ్రాక్స్ అండి, చిన్న చిన్న గౌన్లు ఉంటాయి.
ఉమ్. అవునవును. ఎక్స్పోర్ట్ ఫ్రాక్ ఫ్రాక్స్ అండి ఇవి.
ఎక్స్పోర్ట్ ప్రత్యేకించి ఎక్స్పోర్ట్ క్లాత్ మేడం ఇది.
జైపూర్ నైటీస్ అండి.
మామూలు cotton, Jaipur cotton, work cotton, double X L, triple X L.
ఉమ్.
ఇది జైపూర్ అండి.
జైపూర్ జ్యోతి కాటన్.
ఆ జైపూర్ లో త్రిబుల్ ఎక్స్ఎల్ నైట్ అండి.
ఉమ్.
అంటే కొంతమంది ఆడవాళ్ళు కొంచెం బాగుంటారు, వాళ్ళకి సైజులు దొరకవండి.
అవునండి.
సో ఇది చూసారు, ఇది
అవును. ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది.
త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
డబుల్ ఎక్స్ఎల్.
ఉమ్.
ఇది దీన్నే జంబో సైజ్ కూడా అంటారండి.
అవునవునవును.
ఇందులోనే ఇదే
లెంత్ సిక్స్టీ వరకు వచ్చేస్తుందండి ఇది.
అవునండి, ఫుల్ ఫ్రీ సైజ్ అండి. ఇంకా అంటే ఇందులోనే మామూలు అంటే కూడా దొరుకుతాయి మీకు.
అవును. ఉమ్.
అలాగే పెద్దవాళ్ళకి టీ షర్ట్లు ఫైవ్ ఎక్స్ఎల్ టీ షర్ట్లు వచ్చారా?
ఉమ్. ఫైవ్ ఎక్స్ఎల్ అవునండి. ఆహా. ఇప్పుడు షాప్లోకి వచ్చేటప్పుడు చూసానండి ఫైవ్ ఎక్స్ఎల్.
ఆ నెల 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 పాప నుంచి చూసారా ఏ సైజు ఉన్నాయో అన్ని కూడా ఎక్స్పోర్ట్ దొరుకుతాయండి.
అవును అవునండి. ఆ,
క్వాలిటీ నెంబర్ వన్ అండి. కలర్ మెయిన్ గ్యారంటీ అండి. మీకు ఎటువంటి రిమార్క్ చేసినా సరే వెంకటరమణ ఎక్స్పోర్ట్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.
అవును అవును.
పీస్ కలర్ పోయినా, పీస్ ఏదైనా తేడా పడినా piece to piece Bharatiya market ద్వారా నేను ఓపెన్ గా చెప్తాను మీకు, అందులో డౌట్ లేదు మీకు.
స్పెషల్ అది కదండి Venkataramana.
ఓకే, నమస్తే.
ఓకే, thank you అండి.